గుంటూరు జిల్లా మంగళగిరిలోని పాతూరి నాగభూషణం ఆధ్వర్యంలో దక్షిణ షిరిడీగా పేరుగాంచిన శ్రీ సత్య షిరిడి సాయిబాబా పంతొమ్మిదవ వార్షికోత్సవ మహోత్సవ పోస్టర్ను టిటిడి బోర్డు మెంబర్ శాంతారావు ఆవిష్కరించారు. దక్షిణ షిరిడీగా పేరుగాంచిన భగవాన్ శ్రీ సత్య షిరిడి సాయిబాబా పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరుగుతాయని, అనంతరం లక్ష మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుందని, తదుపరి కల్చరల్ ప్రోగ్రామ్స్, జబర్దస్త్ ఆర్టిస్టులు, సినీ గాయకులచే సంగీత విభావరి, డూప్ స్టార్స్, మ్యాజిక్ షోస్, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని అన్నారు. దయచేసి వేలాదిగా భక్తులు తరలి రావాలని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈ రోజున పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా మనం ఫిబ్రవరి మూడవ తారీఖున ఎన్నో కార్యక్రమాలు ఆ రోజున ఉదయం నాలుగు గంటల దగ్గర నుంచి పూజా కార్యక్రమాలు మొదలవుతాయి. మొదలైన తర్వాత అభిషేకం, ఆ తర్వాత అన్నాభిషేకం, ఆ తర్వాత పూజా కార్యక్రమం, ఆ తర్వాత భక్తులకి ప్రసాద వితరణ, అదేవిధంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఆ రోజున మరి సినిమా వాళ్ళు కానీ, జబర్దస్త్ టీం కానీ, సింగర్స్ కానీ వీళ్ళందరూ కూడా హైదరాబాద్ నుంచి వస్తున్నారు. వీళ్ళ వీళ్ళతో పాటు మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ కార్యక్రమానికి చేస్తారు. దరిదాపుగా మన ఏర్పాట్లు ఒక తొంభై వేలు లక్ష మంది వరకు పబ్లిక్ వస్తారని ఒక డెబ్బై వేల మందికి అన్నదానం ప్లాన్ చేసాం. అదేవిధంగా ఇక్కడ డిపార్ట్మెంట్కి మొత్తం నాయుడు గారు, ఈ మెంబర్స్ అందరూ కూడా రిఫార్మ్స్ తీసుకొచ్చి భక్తులకి దగ్గరగా తీసుకువెళ్ళాలని, అంటే దగ్గరగా తీసుకెళ్ళడం అంటే తొందరగా దర్శనం చేసి పంపించాలని ఒక మంచి కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. అది తర్వాత సీతారాం గారు, శాంతారాం గారు చెప్తారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాన్ని మీరందరూ కూడా ప్రతి సంవత్సరం లాగానే తప్పకుండా మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి మీడియా వారు, మన గ్రామ ప్రజలు, మరి వివిధ దేశాల నుంచి కూడా అమెరికా నుంచి వస్తున్నారు రేపు ఈ ప్రోగ్రామ్కి, మరి హై ఢిల్లీ నుంచి, హైదరాబాద్ నుంచి, ఈ చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా వస్తారు. కాబట్టి భక్తులకి మనం ఎటువంటి అసౌకర్యం కలగకుండా మనం అందరం వాళ్ళకి సరిగ్గా దగ్గరుండి చేసి దర్శనం చేసి పంపించాలని, అదేవిధంగా గోశాలని దర్శించే విధంగా అందరూ కూడా గోశాల యొక్క ఇంపార్టెంట్ ఇవాళ గోసే గోసేవే మన పెదవడ్లపూడి సాయిబాబా మందిరం.
వార్తలు సమాప్తం. నమస్కారం.